చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? ఒక మనిషి 20 నిమిషాలు అధికారికంగా చనిపోయి మళ్లీ జీవితం ప్రారంభించాడు. స్కాట్ డ్రమ్మండ్ 28 ఏళ్ల వయసులో స్కీయింగ్ చేస్తూ ప్రమాదానికి గురై బొటనవేలు భయంకరంగా కోసుకుపోతుంది. ఎమర్జెన్సీ రూంలో సర్జరీ మొదలవుతుంది. కానీ ఒక చిన్న పొరపాటు అతని జీవితం మొత్తం మార్చేసింది. వైద్యులు మరియు వారి సిబ్బంది సరిగా ఆపరేట్ చేయలేకపోవడంతో స్కాట్ గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. వైద్యులు అతను చనిపోయాడని నిర్ధారణ చేశారు. డెత్ సర్టిఫికేట్ కూడా సిద్ధం చేసేశారు. ఒక క్షణంలో అతను తన చేతి నుంచి బయటకు లాగిన శక్తిని తర్వాత తన శరీరం నుండి బయటకొచ్చి గాలిలో తేలుతున్నట్టు అనుభవించాడు. వైద్యులు అతను చనిపోయాడని నిర్ధారణ చేశారు. డెత్ సర్టిఫికేట్ కూడా సిద్ధం చేసేశారు. కానీ స్కాట్ పూర్తిగా మరో లోకంలో ఉన్నాడు. ఇక్కడ మనిషి ఎప్పుడూ చూడని రంగులు, వింతగా కానీ అద్భుతంగా ఉన్న చెట్లు, లోతైన శాంతి, మనసుని కప్పేసే సౌందర్యం. ఒక తెల్లటి ప్రకాశం ముందు నిలబడి తన జీవితాన్ని మొత్తం 0 నుండి 28 ఏళ్ల వరకు ఒక్క సినిమాలా చూశాడు. అప్పుడు అతను గ్రహించాడు, నేను డబ్బు, పని, కెరీర్ గురించే ఆలోచించాను. నా కుటుంబాన్ని ప్రేమించాలి అనేది మర్చిపోయాను. మరింత ముందుకెళ్లబోతే ఒక చేయి అడ్డుగా వచ్చి ఇలా చెప్పింది, ఇది నీ సమయం కాదు, నువ్వు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. తర్వాతి క్షణంలో స్కాట్ తన శరీరంలోకి బలంగా లాగబడినట్టు అనిపించింది. అక్కడి ప్రశాంతత నుంచి మానవలోకంలో నొప్పికి తిరిగి రావడం అతనికి అస్సలు ఇష్టం లేదు. ఆ రోజు తర్వాత స్కాట్ జీవితం పూర్తిగా మారిపోయింది. మరణం మీద భయం పోయింది. డబ్బు, కెరీర్ కంటే ప్రీతి, ప్రేమ, కుటుంబం ఇవే నిజమైన జీవితం అని గ్రహించాడు.